అన్న అందరికీ నమస్తే, జై భీమ్, రెడ్ సల్యూట్. నేను మీ వీరపాపన్న. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు వరుసగా ఆంధ్ర తెలంగాణలో జోరుగా ఊపందుకుంటున్న సంక్రాంతి వేడుకలు ముగ్గుల పోటీలతో, కోలాటాలతో, పాటలతో, ఆటలతో చాలా జోరుగా అమ్మలక్కలు అందరూ కూడా ఎంజాయ్గా అప్పలు, అరిసెలు, పిండి వంటలతో ఎవరి బిజీలో వారు చాలా చాలా ఆనందంగా చేసుకునే పండుగ ఇది. అందరూ కూడా ఆల్రెడీ ఒక 4-5 రోజుల ముందుగానే హాలిడేస్ తీసుకొని హైదరాబాదు పట్నం నుండి, బొంబాయి నుండి, మహారాష్ట్ర నుండి, ఇంకా వేరే రాష్ట్రాల్లో ఉన్న మన వాళ్ళందరూ కూడా తెలంగాణకు, ఆంధ్రకు వారి వారి తల్లిదండ్రులను చూడడానికి, వారి వారి వ్యవసాయ భూములలో ఈత కొట్టడానికి, పొలం పనులు అవన్నీ కూడా సక్రమంగా చూసుకోవడానికి చాలామంది ఇప్పటికీ వచ్చి ఉన్నారు, ఇక వస్తున్నారు. కానీ ఎట్లాగూ మీరు ఆల్రెడీ భోగి రోజు పులగం తింటారు, సంక్రాంతి రోజు మంచిగా మందు మటన్ నడుస్తుంది, మళ్ళీ కనుమ రోజు కూడా మందు మటన్ నడుస్తుంది, చికెన్ నడుస్తుంది, ఎంజాయ్గా చేస్తారు. కానీ మిత్రులారా, సోదరి సోదరిమణులారా, ముఖ్యంగా యువతి యువకులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ సంక్రాంతి పండుగకు మన కేంద్ర గవర్నమెంట్ రైతులకు కొంత బడ్జెట్ ఆర్థిక మినిస్టర్ సీతారామన్ మేడం గారు పెడుతున్నారు. ఆ బడ్జెట్ పెడుతున్నది సందర్భంగా ఇక్కడ ఉన్న రైతులకి, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారికి ఆ మేడం గారికి ఈమెయిల్ ఎట్ట చేయాలి, మెసేజ్ ఎట్ట చేయాలి, వాట్సాప్ ఎట్ట చేయాలి అనే విషయం వీరికి తెలియదు. చాలామంది చదువురాని వాళ్ళు, ఒకవేళ చదువుకున్న అంత పరిజ్ఞానం లేకపోవచ్చు. కాబట్టి వ్యవసాయ పనులలో వారి వారి సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళ సమస్యలు, వ్యవసాయానికి సంబంధించిన సమస్యలు ఏవైతున్నాయో, గ్రామంలో పల్లెటూళ్ళల్లో ఏ రకమైన సమస్యలు ఉన్నాయో, గతంలో పంట నష్టం ఏమైనా వచ్చిందా, లేదంటే ఆ పంటకు ఇన్సూరెన్స్ లాంటిది ఏమైనా ఇచ్చారా, వాళ్ళకు తగిన రేటు వచ్చిందా లేదా, అసలు ఎంత క్రాపు కాస్తుంది, దానికి సంబంధించిన పిండి, ఆ యూరియా అవన్నీ కూడా సక్రమంగా అందుతున్నాయా లేవా, తల్లిదండ్రులకు ఏ రకమైన కష్టం ఉంది అనే విషయాన్ని పూర్తి స్థాయిలో మీ భాషలో మీరు తెలుసుకొని మీరు కేంద్ర మినిస్టర్ గారికి ఖచ్చితంగా ఈమెయిల్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, ఐడి ద్వారా కానీ మీకు ల్యాప్టాప్లు, ల్యాబ్, సెల్ ఫోన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రకంగా మేడం గారికి విషయాన్ని తెలియజేస్తే ఆ విషయం పట్ల పార్లమెంటులో డిస్కషన్ చేసి బడ్జెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి యువతి యువకులంతా అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నా. జై భీమ్, రెడ్ సల్యూట్. నేను మీ వీరపాపన్న.